విద్యా.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన the most important dignitaries, all the future Sainiks, మీకు నా best wishes. You are the most important dignitaries here, that's why మీ పేరు నేను ఫస్ట్ తీసుకుంటున్నాను. Then ఇంకా all the school management which took initiative to send their best kids forward. In cutting short, let's just మనం ఎందుకు ఇక్కడ అసెంబ్ల్ అయ్యామన్నది మనం ఫస్ట్ మాట్లాడుకుందాం. సో సైనిక్ అనేది మనము ఎందుకు స్టార్ట్ చేసామంటే, మేజర్ ఇందాక డాక్టర్ మనోహరి గారు చెప్పారు, ప్రతి పని పోలీస్ చేస్తామంటే మన ఈ సమాజంలో పెరుగుతున్న పాపులేషన్ కి, పెరుగుతున్న క్రైమ్ కి, ఈ సైబర్ బుల్లీయింగ్ కావచ్చు, సైబర్ క్రైమ్ కి కావచ్చు, we only police alone can't fight. So we need more youngsters and more Sainiks like you. We need more energy. Can you give that energy? Yes, sir. Can you give more? Very good. I'm so happy to hear. ఈ సైబర్ క్రైమ్ అనేది, లేకపోతే చిన్న పిల్లల్ని ఏదైనా చెడుగా చూడడం, చెడుగా వాళ్ళ మీద ఏదైనా చేయడం, వీళ్ళందరూ రాక్షసులు, demons. So you are strength to fight those demons. అంటే లిటరల్ గా ఫైట్ చేయక్కర్లేదు, మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే చాలు. సో ఇంతమందిలో ఉన్నప్పుడు కొన్నిసార్లు అంతమందితో మాట్లాడితే అది ఎఫెక్టివ్ గా ఉండదు. ఫస్ట్ దాన్ని మనం ఏదైనా ఇనిషియేటివ్ ప్లాన్ చేసుకున్నప్పుడు ఆ ఫస్ట్ ఫౌండేషన్ ఎవరు, ఆ ఫస్ట్ సెలెక్టెడ్ పీపుల్ ఎవరు, వాళ్ళు ఎలా చేస్తారన్న దాని మీద ఫ్యూచర్ లో అది ఎలా సస్టైన్ అవుతుంది, ఫ్యూచర్ లో అది ఎలా పనిచేస్తుంది తెలుస్తుంది. Is your role. You are the first ambassador, you are those first few people. So మీరు ఎంత చక్కగా, ఎంత రోల్ మోడల్ గా, ఎంత బాగా మీరు నేర్చుకుని ఈ వర్క్ షాప్ లో ఎంత బాగా మీరు.